హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినాయక చవితి ఈరోజు రెండో రోజు అండి. ఇంకా నేను 5 రోజులు సంకల్పం చేసుకున్నాను కదా, ఇది రెండో రోజు పూజ అనమాట. ఇంకా గణేశయ్యని మన ఇంట్లో నిలుపుకున్నాం కదా, ఎటువంటి నియమాలు పాటించాలి, ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ముందైతే నేనైతే బాగున్నానండి. మీరంతా ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. ఇంకా 4:30కి నిద్ర లేచానండి. ఎందుకంటే ఉదయాన్నే పూజ చేసుకుంటే చాలా మంచిది. అదేవిధంగా ఇంకా మన ఇంట్లో అఖండ జ్యోతి గగనం అవ్వకోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పాను కదా. ఒకవేళ భయపడాల్సిన అవసరం లేదండి. ఒకవేళ గగనమైందనుకోండి, గగనమైనా కూడా ఒత్తి వేసుకొని మళ్ళీ మనము పెట్టుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు, భయపడాల్సిన అవసరం అసలే లేదు. ముఖ్యంగా చాలామంది భయపడుతూ ఉంటారు గగనం అయిపోతే ఏంటి అనేసి. ఏం లేదండి, ఇప్పుడు వచ్చే నూనె కల్తీ కాబట్టి దానివల్ల అయినా అయి ఉండొచ్చు. వెంటిలేషన్ ఉంటే కిటికీల వల్ల, అంటే గాలి రావడం వల్ల కూడా గగనం అవ్వచ్చు. అలాంటివి కూడా పట్టించుకోకుండా మనం భక్తి శ్రద్ధతోటి పూజ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ముఖ్యంగా ఇక్కడ చెప్పవలసింది ఏంటి అంటే, మనం పీఠం పెట్టుకున్నప్పుడు చీపురు కట్ట అనేది తగలకూడదండి అసలు. అందుకని నేను క్లాత్తో క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకో విషయం ముఖ్యంగా ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, స్నానం చేయకోకుండా ఈ రూమ్లోకి ఎలా వచ్చారు అనేది ఎవరికైనా అనిపిస్తుంది కదా. అంటే వాష్రూమ్ కానీ టాయిలెట్ కానీ వెళ్ళకోకుండా ఉన్నట్లయితే ఈ రూమ్లోకి రావచ్చండి. అంటే మనం గణపైన పెట్టుకున్నాం కదా, అందుకని. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలండి. అదేవిధంగా నేలపై పడుకోవాలి. ఇంకో ముఖ్య విషయం ఏంటి అంటే, వాష్రూమ్కి వెళ్ళినప్పుడు తలార స్నానం చేసినాకనే ఈ గదిలోకి అనేది రమ్మని మా వారు చెప్పారనమాట. ఇలానే పాటిస్తూ ఉంటాము మేము. అయ్యప్ప దీక్షలో ఉన్నప్పుడు కూడా ఇలాగనే ఉంటామండి మేము యాజ్ it ఈస్గా. ఇంకా ఇది వర్షాకాలం కాబట్టి క్రిమి కీటకాలతో కూడుకున్న సమయం, అంటే టైం కదా ఇది. అందుకని పచ్చకర్పూరము, జవ్వాది కొంచెము, అదేవిధంగా పసుపు వేసి ఇల్లు అనేది క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటి అంటే, ఇంట్లోకి రాగానే ఒక టెంపుల్ వైబ్ అనేది మనకి అనిపిస్తుంది అనమాట మనసుకి. అందుకని నేను ఇలా క్లీన్ అనేది చేసుకుంటూ ఉంటానండి. ప్రతిరోజు కాదు, మంగళవారం శుక్రవారాలు తప్పకుండా ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఇంకా గణేషుని పాటలు పెట్టుకున్నాను, శ్లోకాలు ఉంటాయి కదండి, అవి పెట్టుకొని ఇంకా గుమ్మం ముంగట నేను ముగ్గు వేసుకుంటున్నాను. ఇక్కడే తులసి కోట కూడా ఉందండి, తులసి పూజ కూడా చేసేసుకుంటాను ఇక్కడే. ఆ తర్వాతనే ఇంకా నేను పూజలోకి వెళ్ళిపోతాను. ఇల్లంతా క్లీన్ చేసుకునేది కూడా చూపిస్తున్నానండి. ముఖ్యంగా మనము కలశారాధన చేసినప్పుడు, అఖండ జ్యోతి పెట్టుకున్నప్పుడు, అంటే మనం 5 రోజులు మనం దీక్షగా పెట్టుకున్నాం కదండి. ఆ దీక్ష అనేది తప్పకుండా శుచి శుభ్రత పాటిస్తూ, మనం నియమాలు పాటిస్తూ చేస్తేనే మనకు ఫలితం అనేది ఉంటుందండి. ఈరోజు కథ కూడా చెప్తాను, వినాయకుని కథ. ఇక్కడ స్నానం అయిపోయిందండి. స్నానం అయిపోయిన తర్వాత మరొకసారి స్వామివారిని దర్శించుకొని ఇంకా నైవేద్యాలు చేయడానికి వెళ్ళిపోతున్నాను. అంటే నైవేద్యాలు అంటే ఒక 5-6 రకాలు ఏం చేయట్లేదండి. ఇది సెకండ్ డే కాబట్టి మన ఇష్టం, మన స్తోమతకు తగ్గట్టు మనకు చేతనైనంత చేసుకోవచ్చు. ఇంకా నేను పాయసాన్నం చేశానన్నమాట స్వామివారికి. అదేవిధంగా ఇంకా నేను శుచి శుభ్రత అని చెప్పాను కదా, ఖచ్చితంగా పాటిస్తూ ఈ నియమాల్ని పాటిస్తూ చేస్తేనండి ఆ గణపయ్య ఆశీస్సులు ఎప్పుడు మనతో ఉంటాయని నాకు నమ్మకం అండి. ఇంకా ఇక్కడ ఉన్న నిర్మాల్యాన్ని అంతా తీసేసి ఒక కవర్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే తొక్కే దారులలో అసలు వేయకూడదు, ఎక్కడ పడితే అక్కడ కూడా వేయకూడదండి. ఇది గంగలోనే మళ్ళీ అంటే స్వామివారిని నిమజ్జనం చేస్తాం కదా, అప్పుడు ఆ గంగలోనే వీటన్నిటిని కూడా వేయాలండి. పూర్తి వీడియో కూడా తర్వాత చూపిస్తాను మీకు. ఇంకా ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి. ఒకప్పుడు గజ అంటే ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుని గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదన్నా వరం కోరుకోమని అన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరంలోపలే ఉండాలి అని కోరుకుంటాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకోసం గజాసురుడు పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండడం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసం అంటే శివుని ఇల్లన్నమాట ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివునికి ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడేది. చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. ఓ మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుంచి నా భర్తని కాపాడి నాకిచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చిద్దట. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపివేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళటమే సరి అయినదని నిర్ణయించాడు. శివుడి వాహనము నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలాకొక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకొని గజాసురుడు ఉండే గజాసురపురంకు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ గజాసురుడు ఎదురుగా చక్కగా నంది ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూచి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అన్నాడట. నేను ఇస్తాను చెప్పండి అన్నారట. అప్పుడు శ్రీహరి, ఇది శివుని వాహనము, నంది శివునికి వెతికేందుకు వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇవ్వు అని కోరాడట. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలో ఉన్న శివుని, నా శిరస్సును అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మము నువ్వు ధరించాలి అని కోరుకున్నాడట. తరువాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడట. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టను చీల్చగా లోపల నుంచి శివుడు బయటకి వచ్చాడు. హరి శివునితో, చెడ్డవారితో ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని చెప్పాడు. ఆ తరువాత బ్రహ్మ ఇతర దేవతలు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళాడు. ఆ నెక్స్ట్ కథ తప్పకుండా మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ.